విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి ఈ జంపు జలానీలు డబ్బులకు అమ్ముడుపోయే వాళ్ళు చాలామంది దొరుకుతారేమో, ఆ ఎమ్మెల్సీని ఎగరేసకపోవచ్చు అని చెప్పి కూటమి అయితే ప్రయత్నాలు చేసింది. ఆ ప్రయత్నాల్లో భాగంగానే కొందరిని పార్టీలో కూడా చేర్చుకున్నారు కండువాలు కప్పి. అయితే ఆ తర్వాత కూటమి ఇక్కడ నుంచి విత్డ్రా అంటే పోటీ చేయమని చెప్పారు. అంతమందిని కొనడం సాధ్యం కాదు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి బొత్స సత్యనారాయణ గారు ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అయితే ఈ ఎమ్మెల్సీ కోసం వైసీపీలో కొందరికి కండువాలు కప్పి అటు జనసేనలోకి, కొందరిని టీడీపీలోకి తీసుకున్నారు. అందులో కొందరు అయితే వాళ్ళు చేరి నాలుగైదు రోజులు కాకముందే మళ్ళీ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేస్తున్నారు. మరి వాళ్లకు ఏమంటే ఇటు ఎమ్మెల్సీ ఎన్నిక జరగలేదు కాబట్టి వర్కౌట్ అవ్వక వెనక్కి వచ్చేస్తున్నారు. ఇక వాళ్ళకి ఇప్పుడు వీళ్ళని తీసుకొని ఇంక ఇన్వెస్ట్మెంట్ ఎందుకని చెప్పి వాళ్ళు వదిలేశారో రీజన్ ఏంటో తెలియదు. ఒక నాలుగు ఐదు రోజుల కిందట యలమంచిలి మండలం జంపాపాలెం ఎంపీటీసీ అట, ఆమె ఉమా అని, ఆమె వైస్ ఎంపీపీగా ఉన్నారట. సో యలమంచిలి జనసేన ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ ఈ వైసీపీ వైస్ ఎంపీపీకి కండువా కప్పి జనసేనలోకి చేరే చేర్చుకున్నారు. ఐదు రోజుల కిందట చూసాం. అయితే ఆమె తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి, అంటే యలమంచిలి మరో నియోజకవర్గానికి సంబంధించి వైసీపీ ప్రజాప్రతినిధులతోటి నాయకులతోటి జగన్ గారు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తే ఆ సమావేశానికి ఈ ఉమా అనే ఆవిడ కూడా వాళ్ళ భర్తతో కలిసి వచ్చారు. వచ్చి ఇప్పుడు మళ్ళీ వైసీపీ కండువా కప్పుకున్నారు. ఐదు రోజుల కిందట జనసేన కండువా కప్పుకున్నారు. ఐదు రోజులు తిరగగానే మళ్ళీ వచ్చేసి వైసీపీ కండువా కప్పుకున్నారు. వాళ్ళు నన్ను ఎంపీటీసీల మీటింగ్ ఉందని చెప్పి పిలిచారు, నేను పోగానే కండువా కప్పేశారు, పార్టీలోకి చేర్చుకున్నామని చెప్పారు. కానీ మేము వైసీపీలోనే ఉన్నాం, వైసీపీ మాకు పార్టీ అమ్మ లాంటిది, మాకు భవిష్యత్తు ఇచ్చింది అని చెప్పి ఇవన్నీ అయితే కొత్తగా మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు. సరే, కారణం ఏంటో తెలియదు కానీ ఐదు రోజుల కిందట జనసేన లేకపోయి ఐదు రోజులు తిరగకముందే మళ్ళీ వైసీపీలోకి అయితే వచ్చేసారు. మరి ఇటువంటి వాళ్ళు ఇంకా ఎవరన్నా ఉంటే వెనక్కి వస్తారేమో తెలియదు. వరుసగా చాలా చోట్ల హిందూపురంలో మున్సిపల్ చైర్మన్ బాలకృష్ణ సమక్షంలో చేరిపోయారని, మాచర్లలో చాలామంది టీడీపీలోకి చేరిపోతున్నారు అని చూస్తూనే ఉన్నాం. సరే, అధికారంలో ఉన్న పార్టీలోకి ఇటువంటి వాళ్ళందరూ జంప్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటారు. మళ్ళీ అన్ని గిట్టుబాటు కానప్పుడు, వీళ్ళు అవసరం లేనప్పుడు మళ్ళీ చిన్నగా వీళ్ళ దారి వీళ్ళు వెతుక్కుంటూ మళ్ళీ వెనక్కి వచ్చేస్తూ ఉంటారు. మామూలు లేండి ఇట్లాంటి వాళ్ళందరూ. ఇంకా.